Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అండ్ ఈ ఏరియా నుంచి మనకి ఈ టైంలో అంటే ఈ సీజన్లో వచ్చేసి మనకి ఫస్ట్ టైం ఫస్ట్ వీడియో అని చెప్పొచ్చు ఈ ఏరియా నుంచి. అండ్ ఇది వచ్చేసి ఈ పొలము 2 ఎకరాల్లో సాగు చేశారండి టమోటా. అండ్ ఈ వెరైటీ నేమ్ వచ్చేసి సాహో సీడ్స్ అండి. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి శివ. అండ్ విలేజ్ నేమ్ వచ్చేసి ప్రొనౌన్సియేషన్ ప్రాబ్లం వలన ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేశాను. సో ఓకే అండి. ఇక చిత్రదుర్గం తాలూకు అండ్ డిస్టిక్ కూడా చిత్రదుర్గం. ఈ ఏరియా నుంచి మనకి ఈ టైంలో అంటే ఈ సీజన్లో వచ్చేసి ఫస్ట్ వీడియో అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి క్రాప్ మీరు చూస్తున్నారు, అంత భారీ ఎత్తుగా అంటే పెరగకపోయినా అండ్ కాపు చూడండి మీరు ఎంత బాగా ఉందో. అంటే ఆకు వల్ల కొద్దిగా తక్కువగా కనిపిస్తున్నాయి కానీ టమోటాలు అంటే ఈ మధ్యకాలంలో 6 అడుగులు 7 అడుగులు ఉంది కదండి. సో ఆ హైట్ గురించి చెప్పానంతే. ఇది హైట్ పెరగకపోయినా చూడండి తోట అయితే చాలా హెల్దీగా చాలా మంచిగా ఉంది. ఇక్కడ పిక్ కూడా మెన్షన్ చేస్తున్నాను, వాళ్ళు నాకు ఇచ్చినటువంటి పిక్ అనమాట. అండ్ టమోటాలు అయితే చాలా అంటే చాలా మంచి దిగుబడి వచ్చింది అని చెప్పొచ్చు పంట. అండ్ మంచి ప్రైజెస్ అందాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ Hello Anantapur YouTube channel అండి. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద Hello Anantapur వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. మొబైల్ అడ్డం పట్టుకొని వీడియో తీస్తూ అండ్ మీ విలేజ్ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేయండి. Thank you.